Vishnuvardhan Reddy, DSP Anjireddy, వీళ్ళ ముగ్గురు కారణం. గోపాల్ ప్రాణం పోతే దానికి బాధ్యత వాళ్ళ ముగ్గురిదే అని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. వెంటనే మొన్న ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు కట్టి మిగిలిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే ఇంకా కూడా ఆగలాడ నిన్న నైట్ కూడా ఇద్దరు స్కూటర్ మీద వచ్చి అతను తనుకున్నారు అతన్ని కదా బాలచంద్రాని. కాబట్టి బాలచంద్రారెడ్డి 2 రోజుల ముందే కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇస్తే ఆ ఎస్ఐ ఆలోచించుకోమని అన్నట. ఆలోచించుకొచ్చేది చేసేది చూసేది అంత అతనే ఆయనే కదా. కంప్లైంట్ ఇప్పుడు ఎవరు ఇస్తారు కంప్లైంట్ ఇంకా? కాబట్టి దయచేసి పోలీసు వారు కూడా ఇట్లా ఇబ్బంది పెట్టి స్టేట్మెంట్ తారుమారు చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ వెంటనే ఈ కేసులన్నీ కూడా రిజిస్టర్ చేయాలా. రిజిస్టర్ చేయకపోతే ప్రతి దానిపైన ఒక ప్రైవేట్ కేసు, ప్రతిదీ మీ డిఐజీకి, అలాగే గవర్నర్కి, అలాగే ఎన్నికల అధికారులకి అందరు కూడా పంపిస్తామని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాం. ఎందువల్ల ఈ పని చేస్తున్నా అర్థం కావట్లేదు. అంటే మీకు వ్యతిరేకంగా ఓటేస్తే చంపేస్తారా మనుషుల్ని? అంటే అడవి అది చింతవరం అంటే అంటే నువ్వేమన్నా జమీందారువా? నువ్వు చెప్పింది వినాలి అక్కడ అందరూ కూడా. అంటే ప్రజాస్వామ్యం లేదా? ఇష్ట ప్రకారంగా ఓటిన వాళ్ళందరూ కూడా కొట్టుకుంటూ చంపుకుంటూ పోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఎందువల్లంటే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో నీలాగా ఈ విధంగా బలి తెగించి మనుషులు కొడితే ఆ కుటుంబం ఏమవ్వాలి, వాళ్ళ భార్య బిడ్డలు ఏమవ్వాలా, వాళ్ళ నాయన తల్లి ఏమవ్వాలా ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నాను మిమ్మల్ని. ఇది మంచి పద్ధతి కాదు. విష్ణువర్ధన్ రెడ్డి సిలికా వ్యాపారంలో సంపాదించి గ్రావెల్, అక్రమ గ్రావెల్ ఇప్పుడు కూడా ఈవెన్ ఈరోజు కూడా ఎత్తు ఉన్నాడు. అయినప్పటికీ మీరు ప్రజల సొమ్ముని అడ్డం పెట్టుకొని కొంతమంది రౌడీ గ్యాంగ్ని, రౌడీ మూకని ప్రోత్సహిస్తూ చిన్నపిల్లలు, వాళ్ళకి తెలుసో తెలియదు కానీ ఆ చిన్నపిల్లల జీవితం నాశనం అయింది ఈరోజు. ఆ చిన్నపిల్లలు వెళ్ళి కొట్టేశారు, ఆయన చెప్పడం ఆయన కొట్టేశారు. తర్వాత వాళ్ళ భవిష్యత్తు అర్థం కావట్లేదు, ఏమో ఏదో వాళ్ళ భవిష్యత్తు. అలాగే చింతవరం గ్రామంలో అందరూ కూడా నేను తెలియజేస్తున్న అందరూ కూడా నమస్కారం పెట్టమ్మా. ఆ విధంగా మీ బిడ్డను తయారు చేస్తుంటే అతని దగ్గర మీ బిడ్డను ఎందుకు పంపిస్తున్నారు ఆలోచించండి. మీ బిడ్డలు కూడా ఒక క్రిమినల్గా, ఒక నేరస్తులుగా తయారు చేసేటువంటి పరిస్థితిలో ఈ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంటే ఒక రౌడీ అర్థం కావట్లే, రౌడీ షీటు, నీ ఇష్టం, నీ ఊరు నీ ఇష్టం, నీ కన్నా నీ ఎదురు కళ్ళు ఎత్తి చూస్తే కళ్ళు పొడి చేస్తావు. మరి ఎంతవరకు ఇది సమంజసం అని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారు అడుగుతున్నాను. ఇది మంచి పద్ధతి కాదు.
సరే, కొట్టిన తర్వాత ఈ ఎస్ఐ డిఎస్పీ సిఐలు ఏం చేశారంటే తల మీద చచ్చిపోయేటట్టు కొడితే 307 పెట్టకుండా వాళ్ళు 445, 452, 324 ఈ సెక్షన్ పెట్టారు. అంటే అమాయకులు అందరూ. తర్వాత ఎవరైతే గోపాల్ ఏమైతే స్టేట్మెంట్ ఇచ్చారో అది రాసుకోకుండా పిలుసు ప్రకారం రాసుకున్నారు స్టేట్మెంట్. గోపాల్ ఇచ్చిన స్టేట్మెంట్ తీసుకోవాలి వీళ్ళు. వీళ్ళకి ఏ విధంగా అనుకూలంగా ఉందో ఆ విధంగా ఎస్ఐ అంజిరెడ్డి రాసుకున్న పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈసీ ఇంతమంది పైన చర్య తీసుకుంది, కానీ ఈ మూడు రంగులు, ఈ వైఎస్ఆర్సీపీ రంగులు వేసుకున్నటువంటి డిఎస్పీ పైన కానీ అలాగే ఎస్ఐ పైన కానీ ఇంతవరకు చర్య తీసుకోకపోవడం చాలా అన్యాయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఒకటి చెప్తున్నా డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, అయ్యా గవర్నమెంట్ మాకు
సచిన్ కానీ నాపాలి చూడండి.
జరిగితే దానికి కారణం విష్ణువర్ధన్ రెడ్డి, డిఎస్పి అంజిరెడ్డి, వీళ్ళ ముగ్గురు కారణం. గోపాల్ ప్రాణం పోతే దానికి బాధ్యత వాళ్ళ ముగ్గురిదే అని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. వెంటనే మొన్న ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు కట్టి మిగిలిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే ఇంకా కూడా ఆగలాడ నిన్న నైట్ కూడా ఇద్దరు స్కూటర్ మీద వచ్చి అతను తనుకున్నారు అతన్ని కదా బాలచంద్రాని.
బాలచంద్ర.
కాబట్టి బాలచంద్ర అనేది 2 రోజుల ముందే కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇస్తే ఆ ఎస్ఐ ఆలోచించుకోమని అంట. ఆలోచించుకొచ్చేది చేసేది చూసేది అంత అతనే ఆయనే కదా. కంప్లైంట్ ఇక్కడ ఎవరు ఇస్తారు కంప్లైంట్ ఇంకా. కాబట్టి దయచేసి పోలీసు వారు కూడా ఇట్లా ఇబ్బంది పెట్టి స్టేట్మెంట్ తారుమారు చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ వెంటనే ఈ కేసులన్నీ కూడా రిజిస్టర్ చేయాలా. రిజిస్టర్ చేయకపోతే ప్రతి దానిపైన ఒక ప్రైవేట్ కేసు, ప్రతిదీ మీ డిఐజీకి, అలాగే గవర్నర్కి, అలాగే ఎన్నికల అధికారులకి అందరు కూడా పంపిస్తామని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాం. మన ఇంట్లో మన తమ్ముడినో, మన అన్ననో, మన బిడ్డనో ఈ విధంగా కొడితే మీకు ఎట్లా అది ఆలోచించండి. మానవత్వంతో మీరు కూడా ఆలోచించండి. చెప్తున్నా, ఏదో ఎవరినో కొట్టారని చెప్పి పట్టించుకోకుండా ఆడ మొబైల్ పార్టీ పెట్టామంటారు. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ముగ్గురు నలుగురు వచ్చి మళ్ళీ మా నాయకాన్ని బెదిరిస్తారు. నేను 100 సార్లు సీఐ గారితో ఫాలోఅప్ చేస్తాను ఉన్నా, ఆడ పెట్టాను సార్, ఆడ పెట్టాను సార్ అంటున్నాడు, కానీ అక్కడ జరిగేది కూడా జరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే వెంటనే 307 కేసు కట్టాలి. ముగ్గురిని ఏదో తీసుకొచ్చారంటున్నారు. విష్ణురెడ్డిని కూడా వెంటనే అరెస్ట్ చేసి జైలుకి పంపించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందువల్లంటే మీరు కానీ అరెస్ట్ చేయకపోతే ఇంకా అరాచకం అయిపోతుంది. ఇంకా నేను రాజు వెడల రవి తేజం వరకు నాకన్నా మించిన వాడు లేడు, నేనే రాజు నేనే మంత్రి లాగా ఆయన విచ్చలవిడిగా ఇంకా కూడా ఇతర విలేజెస్కి ఆయన రౌడీజం పాకుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వెంటనే ఎస్పీ గారు, ఎలక్షన్ కమిషనర్ గారు స్పందించి వీళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి ముఖ్యమైన దీనికి తెర వెనుక కారకులైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. మేము కూడా వస్తాం చింతవరంకి, మేము కూడా చలో చింతవరం పెట్టాం. కానీ డిఐజీ గారు ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పిన తర్వాత పోలీసు వాళ్ళకి గౌరవించి మేము ఆగిపోయినాం. మేమందరం తెలుగుదేశం పార్టీ అందరూ చింతవరంకి వస్తే నీ పరిస్థితి ఏందో ఆలోచించుకోమని చెప్పి విష్ణురెడ్డి గారిని తెలియజేస్తున్నా. కొట్టడం మంచి పద్ధతి కాదు. ఆయన ప్రాణం పోతే ప్రాణం విలువ తెలిసినట్లే. కాబట్టి నీకేదైనా జరిగితే చేసినప్పుడు తెలుస్తుంది ప్రాణం విలువ ఏందో. కాబట్టి ఇలాంటి పద్ధతులు చెప్పినా మానుకో, నీకు అలవాటు అయిపోయింది ఇది. కాబట్టి నీకన్నా పెద్దవాళ్ళని చెప్పాలి, నీకు పెద్దవాళ్ళని చెప్పి నీకు నీతిలో చెప్పాలా. కాబట్టి ఇలాంటి విషయాల్ని దయచేసి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా మీరు చేయాల్సిన అవసరం ఉంది. వెంటనే విష్ణురెడ్డిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే పోలీసు మాట్లాడాడు మొన్న ఎమ్మెల్సీ గారు. ఏమంటే మేము చాలా నిత్యులం, మేము చాలా మంచోళ్ళం, మేము తగుడు పోలీసు చేసేది కాదు, రౌడీజం చేసేవాళ్ళం కాదు, మీరే రౌడీజం చేస్తారని చెప్పి రకరకాల నీతులు సూక్తులు వివరించాడు ఆయన. ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత జాలారి గోపాల్ని ముగ్గురు యువకులు, 20 నుంచి 25 సంవత్సరాల యువకులు ఆయన అంగట్లో ఉంటే అంగట్లోకి దూరి రాడ్డుతో కొట్టి చనిపోయే విధంగా కొట్టి పారిపోయారు. ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో కూడా స్పష్టంగా ఉంది. తర్వాత పారిపోయిన తర్వాత సీసీ ఫుటేజ్ అంతా కూడా లాగి కాల్చేశారు. తర్వాత మరుసటి రోజు వాళ్ళే బాలచంద్రయ్య పైన మళ్ళీ ఇంటికి వచ్చి దాడి చేశారు. మేము పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, అయ్యా చింతవరంలో ఇబ్బందికరమైన వాతావరణం, ఎక్స్ట్రా ఫోర్స్ని పెంచండి అని చెప్పినా కానీ పోలీసులు పెంచలేదు. అలాగే అక్కడ ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి రౌడీ షీటర్, ఆయన రౌడీ షీటర్ అండి, ఆయన బూతులు రాకూడదని నేను చెప్తే బైండ్ అవుట్ చేసుకోమని చెప్తే పోలీసు వాళ్ళు పోయి ఆయన సలాం కొట్టి ఆయన అన్ని బూతుల దగ్గర పంపించారు. అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కూడా విరుద్ధంగా చేసి ఆయన ఆ రోజు అన్ని బూతులను ఆయన సందర్శించాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పి అలాగే ఎస్ఐ ఏం చేస్తున్నా అర్థం కానటువంటి పరిస్థితి.
ముఖ్యంగా గోపాల్కి తల మీద బలమైనటువంటి గాయం తగిలిన మాట వాస్తవం. యాక్చువల్గా చనిపోయే పరిస్థితి. మేము వెళ్ళాం. 6 నెలల పాటు కాలు లేదు, నడిచేదానికి లేదు, చెయ్యి ఆడదు, మాటలు రావు. అంటే చనిపోయే పరిస్థితి నుంచి కొద్దిగా కోలుకున్నాడు, మామూలుగా చనిపోయే పరిస్థితి. ఈ విధంగా
జరిగిన ఘటనలు కానీ చూస్తే ప్రశాంతమైన ఉమ్మడి నెల్లూరు జిల్లా జరుగుతున్న పరిణామాలు ఈసారి చూస్తే ఫ్యాక్షన్కి నిలయమైన పులివెందుల, కర్నూలు లాంటి ఫ్యాక్షన్ గొడవల్ని ఇక్కడ చొప్పించే విధంగా చేయడం చాలా దారుణం. ఇప్పుడే చెప్పినట్టు ఏదైతే గోపాల్ గారిని ఏ విధంగా ఎన్నికలు అయిన తర్వాత చింతవరంలో జాలారి గోపాల్ గారిని విష్ణువర్ధన్ రెడ్డి కేసు పెట్టడం కూడా A1గా విష్ణువర్ధన్ రెడ్డిని పెట్టాల్సింది పోయి A3గా పేరు చేర్చడం, ఆ సెక్షన్స్ కూడా A4గా ఆ సెక్షన్స్ కూడా తగ్గించి పెట్టడం, వెంటనే దీనిపైన రాష్ట్ర ఎన్నికల కమిషన్కి అదేవిధంగా కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా తిరుపతి పార్లమెంటు అధ్యక్షుడిగా లేఖ రాయబోతా ఉన్నాం. వీళ్ళందరి పైన చర్యలు తీసుకోవాలని గతంలో కూడా ఇక్కడ ఉన్న డిఎస్పీ పైన, అదేవిధంగా గతంలో మనం చూస్తే ఎన్నికల ముందు కూడా మా పార్టీ శ్రేణులు అందరినీ బైండ్ వారి పేరుతో ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. కనీసం ఎన్నికలైనా సవ్యంగా జరుపుతారంటే ఎన్నికల రోజు లాఠీ చార్జీ జరిపి ఓటరు పైన కూడా లాఠీ చార్జీ, ఒక మహిళ చిన్న బిడ్డ ఓటర్ని ఏ విధంగా చితకబాదారో మనం చూసాం. అదేవిధంగా ఏదైతే ఈ అంజిరెడ్డి పదే పదే అంజిరెడ్డి ఇంత భారీ ఎత్తున పార్టీ నాయకుల పైన, రామచంద్రారెడ్డి పైన, ఇతరుల పైన లాఠీ చార్జీ జరపడం, వీటన్నిటిపైన మీరు ఈరోజు అయిపోయింది అనుకుంటా ఉన్నారేమో, ఖచ్చితంగా కూడా కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లి మీ పైన ఖచ్చితంగా కూడా చర్యలు ఉండే విధంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తామని కూడా తెలియజేస్తూ, ఏ శక్తి కూడా తిరుపతి పార్లమెంటు పరిధిలో పార్లమెంటుకి వరప్రసాద్ గారిని, అదేవిధంగా ఇక్కడ గూడూరు నియోజకవర్గంలోని సునీల్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఏ శక్తి కూడా దీన్ని ఆపలేరని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, 7 పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కూడా అటు ఏదైతే జనసేన తిరుపతిలో మిగతా
తీసుకొని దాదాపు 5 కోట్ల రూపాయలు స్కామ్ చేశాను. అది కూడా బయట పెడతా, ఖచ్చితంగా బయట పెడతా. నీ ఇష్ట ప్రకారంగా చెట్టు కొట్టేసుకొని మొత్తం అమ్మేసుకొని నీ ఇష్ట ప్రకారం ఫోన్ చేస్తావా? ఇదే ఊరికే ఉందా? రైతులు అల్లాడుతున్నాడు మీ జీవానికి. కాబట్టి దయచేసి పోలీసు వారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీ పని మీ డ్యూటీ మీరు చేయండి. ఏది సక్రమమో ఏది అక్రమమో విచారించేయమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, వెంటనే మరొకసారి ఈ ఎస్ఐ అంజిరెడ్డిని అలాగే విష్ణువర్ధన్ రెడ్డిని, అంజిరెడ్డిని సస్పెండ్ చేయాలి. విష్ణువర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. అట్లాగే అందరికీ చింతవరం ప్రజలందరికీ తెలియజేస్తున్నామా, మీ బిడ్డల్ని ఆయన దగ్గర పంపించుద్దామా. ఇట్లా రౌడీజాగా తయారు చేసి వాళ్ళని డబ్బులకి బానిస చేసి మందుకి బానిస చేసి వేరే వాళ్ళపైకి తగులు పోయి మీ బిడ్డ జీవితాలని నాశనం చేసేదానికే ఆ విష్ణువర్ధన్ రెడ్డి కంకణం కట్టుకున్నానమ్మా. నేను చెప్తున్నాను, అందరికీ భయం ఆ చింతవరంలో అతనంటే భయం, ప్రేమ కాదు. ఎప్పుడో ప్రేమతో జయించాలి కానీ భయపెట్టి గెలిచే గెలుపు ఒక గెలుపు కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవడు నువ్వు చేసావు పనులు? తెలుగుదేశం వల్ల డబ్బులు కోట్లు సంపాదించావు, చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని ఇసుకలో సంపాదించింది నువ్వు, కోట్లు సంపాదించింది నువ్వు, మొత్తం ఇసుక మొత్తం ఎత్తేసింది నువ్వు. అక్కడ ఉన్నటువంటి ఆ నీళ్లు పోయేదాన్ని కూడా ఏమంటారు, స్వర్ణకాలం ఎత్తి అమ్మేసుకుంది నువ్వు. చంద్రబాబు పుణ్యాన్ని డబ్బులు సంపాదించింది నువ్వు. నీ ఇష్ట ప్రకారం ఎప్పుడు చంద్రబాబు నాయుడు కాదంట, జగన్ అంట, జగన్ అంట. నీ ఊర్లో రోడ్డు వేసింది నేను, నీ ఎస్టీ కాలనీ రోడ్డు వేసింది నేను, నీ ఊర్లో హాస్పిటల్ కట్టించింది నేను, చంద్రబాబు నాయుడు పుణ్యం నీ ఊర్లో సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించింది నేను. నువ్వేం చేయలే, మొత్తం చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని నీ ఊరు డెవలప్ అయింది, అది గుర్తుపెట్టుకోమని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డిని మరొకసారి తెలియజేస్తూ వెంటనే చిలుకూరు ఎస్ఐని సస్పెండ్ చేయాలి, డిఎస్పీని బదిలీ చేయాలి. వాళ్ళు కావాలని మళ్ళీ కుట్ర చేసి మా పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి దీనిపైన వెంటనే ఎస్పీ గారు ఒక విచారణ కమిటీని ఇక్కడికి పంపించి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో నిజ నిజాలు తేల్చమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పోలీస్ ఆఫీసు ముట్టడిస్తాం, ఎలక్షన్ కమిషన్కి మేము ఫిర్యాదు చేస్తాం, ఎస్పీ గారు కొత్త ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేస్తాం. ఏంటంటే ఇక్కడ ఒకటి జరుగుతుంటే ఎస్పీ గారికి ఒకటి పంపిస్తున్నారు ఎస్పీ వాళ్ళు, అంటే అక్కడ కూడా మేనేజ్మెంట్ అనమాట. ఆయా డిఎస్పీ ట్రాన్స్ఫర్ చేశారు మన ఎలక్షన్ ఆఫీసర్స్, సంతోషం. లేకపోతే అంతా ఒకటే, ఒకరే అందరూ. ఇక్కడ ఏం జరుగుతున్నా వాస్తవాలు వాళ్ళకి తెలియ, ఎస్పీ గారికి తెలియకుండా అన్ని అబద్ధాలు చెప్పి మేమేదో మా చెడ్డ చేసినట్టు వాళ్ళు చిత్రీకరిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇకపోతే ఎలక్షన్ జరిగే రోజు మా నాయకుడు చిలకూరులో రామచంద్రారెడ్డి గారిని ఏ విధంగా కొట్టారో చూడండి. ఎస్ఐ, రౌడీ ఎస్ఐ అంజిరెడ్డి చెప్తున్నా, అంజిరెడ్డి జాగ్రత్త, ఇబ్బంది పడతావు, నువ్వు రౌడీ అనుకోక రౌడీని దింపుతావు. నీ చేతిలో కర్ర ఉందని చెప్పి నువ్వు కాకి డ్రెస్ వేసుకున్నావని చెప్పి రాక్షసుల్లాగా రౌడీలాగా రెచ్చిపోతే మేము కూడా రెచ్చిపోతాం. రా, దమ్ముంటే రా, నీ డ్రెస్ తీసేసిరా, తేల్చుకుందాం నువ్వే మేము కొడతావా మా కార్యకర్తని? ఇంత ధైర్యం నీకు? ఎందుకు కొట్టావు? కొట్టి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అప్పచెప్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు గవర్నమెంట్ జాబ్ చేసుకున్నావా, లేకపోతే మీ ఇంట్లో మీ బంధువులు మీ సొంత వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకున్నావా? మా జీతం తీసుకుంటా ఒక ఆఫీసర్గా ఉండి నీ ఇష్ట ప్రకారంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొడతావా? ఇదో ఆడ మనిషిని, ఈ అమ్మాయిని మొత్తం రెక్కలు వచ్చిన కొట్టాడు, ఈ అమ్మాయిని కూడా ఆడ మనిషిని కొట్టాడు. మేము హాస్పిటల్లో చేర్చి ఎమ్మెల్సీ ఇస్తే ఎంతవరకు కేసు కట్టలా.
ఆలోచించండి, ఇంతవరకు కేసు కూడా కట్టలా. ఈ నిజంగా అయితే పోలీసు డిఎస్పీ గారు ఒక్కరోజు లేరు, ఫస్ట్ రోజు వచ్చి ఈ కథ అంతా వెనకాల నడిపిస్తున్నాడు. కాబట్టి డిఎస్పీ గారు, మీకు ఇది మంచి పద్ధతి కాదు, ఆలోచించండి. ఒక మంచి స్థానంలో ఉన్నారు మీరు, మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. ఇలా తప్పుడు కేసులు కట్టించడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి డిఎస్పీ గారిని తెలియజేస్తున్నాం. కాబట్టి అంజిరెడ్డి గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. డిఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది జరగాల. జరగకపోతే ప్రజలు అన్యాయం అయిపోతారు, ప్రజాస్వామ్యం ఇక్కడ కూని అయిపోతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అంజిరెడ్డి, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పద్ధతి మార్చుకో. ఎక్కడ ఉన్నా కానీ నువ్వు పోలీస్ కొట్టడం మా ఫ్రెండ్లీ పోలీస్, ఆడవాళ్ళని మగవాళ్ళని కొట్టడం మా ఫ్రెండ్లీ పోలీస్. ఆలోచించు అంజిరెడ్డి. కాబట్టి అంజిరెడ్డి గారికి తెలియజేస్తున్నా, దయచేసి ఇది మళ్ళీ మళ్ళీ పునరావృతమయ్యే సమస్య లేదు. నీపైన ప్రైవేట్ కేసు వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అంటే నీకు కొంతమంది తొత్తులు నీకు సపోర్ట్ చేయొచ్చు, తొత్తు తొత్తు వ్యవహారం మేము సపోర్ట్ చేయం, మేము న్యాయం పక్కే పోరాడేటువంటి పరిస్థితి మా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నీలికి నింగి అరిసేసి చెప్పిన వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఈ దెబ్బలకి ఏం సమాధానం చెప్తారు? ఈ తల పగిలిన దానికి ఏం సమాధానం చెప్తారు? ఎవరు రౌడీని ప్రోత్సహిస్తున్నారు? ఈ గూడూరుని ఈ రౌడీ రాజ్యంగా ఎప్పటి నుంచి గూడూరు తయారైంది? అది కూడా ప్రజలు గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడు కూడా గూడూరులో చిన్న సంఘటనలు కూడా లేవు. కానీ ఎప్పుడైతే రాపూర్ నుంచి అభ్యర్థి వచ్చాడో ఆ రోజు నుంచి ఇవన్నీ మొదలవుతున్నాయి రౌడీజాలన్నీ కూడా. స్టిల్ ఇప్పుడు కూడా గూడూరులో ఉన్నటువంటి రౌడీల్ని తీసుకొని అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని దాడి చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నాయి. అట్లాగే పోలీసు వారు మాతో ఉన్న వాళ్ళని పిలిపిస్తున్నారు. అంటే మాతో ఎవరున్నారో అని పిలిపించి భయపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు పిలిపిస్తే మేము రాం, మేము వచ్చే సమస్య లేదు. ఎందుకు పిలుస్తున్నా నోటీస్ ఇవ్వండి, మేము వస్తాం. నోటీస్ లేకుండా పోలీస్ స్టేషన్ రాం, దాంట్లో రెండో మాట అని చెప్పి మరొకసారి పోలీసులకి తెలియజేస్తున్నా. కాబట్టి వెంటనే ఈ అంజిరెడ్డిని సస్పెండ్ చేయాలి, విష్ణువర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. మళ్ళీ మళ్ళీ ఈ సంఘటనలు గూడూరు నియోజకవర్గంలో పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు వారిని చెప్పి తెలియజేస్తూ, దయచేసి ఇలాంటి నక్క చేష్టలు, ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఎవరు చేస్తున్నారో ఆ అభ్యర్థికి అర్థం కావాల్సిన పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. రా కొట్టుకుందాం, 9 మంది ఉన్నావు, నేను ఒక్కనే పోతున్నా కొట్టుకుందాం, అది కాదు మగొడతాను. ప్రజలు నిన్ను నన్ను కొట్టుకోమని చెప్పలా, నిన్ను నన్ను అభివృద్ధిలో పోటీ పడమని చెప్పారు. నువ్వు చేస్తావా నేను చేస్తావా అని. అంతేగాని నేను ఒక్కడే పోతుంటాను, నువ్వురా, ఈ సొంతోరా, ఈ గొంతోరా, చొక్కా ఇప్పురా, ప్యాంట్ ఇప్పురా, ఈ కాదు మగొడతాను. ప్రజలు నేను ఒక ఎమ్మెల్సీగా చేశారు, నీకేదైనా సత్తా ఉంటే ఇప్పుడు దాకా ఎమ్మెల్సీగా ఉండే 6 నెలలు 7 నెలలు సంవత్సరం అవుతుందేమో, ఒక పైసా గుడి ఖర్చు పెట్టావా? ఒక పైసా జరిగితే దానికి కారణం విష్ణువర్ధన్ రెడ్డి డిఎస్పి.
ఈ గోపాలు ఉదయాన్నే ఆయన సంబంధించిన పెస్టిసైడ్ షాపు ఉంటే ఆ 8 గంటల సమయంలో తీవ్రంగా మారణాయుధాలు ఉపయోగించి దాడి జరిపి తలను బద్దలు కొట్టి అదేవిధంగా తీవ్రంగా గాయపరచడం జరిగింది. తదనంతరం నెల్లూరు అపోలో హాస్పిటల్కి, తర్వాత అత్యవసర వైద్య నిమిత్తం చెన్నై అపోలో హాస్పిటల్కి మార్చడం జరిగింది. గత సంఘటనలో అక్కడ జరిగే తీవ్రమైన రౌడీజము, ఇసుక మాఫియాను అడ్డం పెట్టుకొని, సిలికా మాఫియాను అడ్డం పెట్టుకొని విష్ణువర్ధన్ రెడ్డి చేస్తున్న దౌర్జన్యాల మీద కూడా తక్షణం అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి ఎన్నికల ముందే అతన్ని హౌస్ అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పినప్పటికి కూడా పోలీసులు నిమ్మకి నీరెత్తి ఉండడం, ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద సీరియల్గా వాళ్ళ ఇళ్ల మీదకి దాడులు జరపడం అనేది మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎలాంటి చిన్న ఇబ్బంది జరిగినా వీళ్ళందరికీ తగు మూల్యము ఇంతకన్నా పై స్థాయిలో జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అది ఆ జాలారి గోపాలు చిన్న కుటుంబం, చిన్న పిల్లకాయలు అయినప్పటికీ కూడా ఎలాంటి కనికరం ఉపయోగించకుండా దారిగాచి కొట్టినట్టు అంగట్లో కూర్చోన్న వ్యక్తి మీద పోయి దౌర్జన్యంగా కొట్టడం అనేది చిన్న విషయం కాదు. దీన్ని మేము పార్టీ తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే మాత్రం సదరు విష్ణువర్ధన్ రెడ్డి కానీ ఆయన యొక్క చెంచాలు కానీ వాళ్ళకి తొందరలో తగు మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ, తెలుగుదేశం పార్టీ మా పెద్దలు శ్రేయభిలాషి గంగా ప్రసాద్ గారు, అదేవిధంగా నానాజీ గారు, మన సునీల్ అన్న గారు ఆ కుటుంబానికి దగ్గరుండి అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగింది. నిన్న ప్రత్యక్షంగా అపోలో హాస్పిటల్ చెన్నైకి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళకి అక్కడున్న పెద్దలందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మనోధైర్యాన్ని కల్పించి.